అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
హాట్ హాట్ సమ్మర్లో కడుపులోకి అన్నం పోదు, కానీ చల్లచల్లని నిమ్మకాయ నీళ్లు, జ్యూసులు పోతాయి. కానీ ఇది ఎంత హైజీన్గా చేస్తున్నారు అనేది మాత్రం ఒక్కసారైనా ఆలోచించారా? మొన్నటికి మొన్న ఐస్ క్రీమ్ ఫలుదాలో వీర్యం కలిపాడు ఓ గనుడు. తాజాగా నిమ్మరసం స్టాల్లో ఈ మహానుభావుడు ఏం చేశాడో మీరే చూడండి. చూస్తుంటేనే వాంతి వస్తుంది కదా, ఎవర్రా మీరంతా అని అనాలనిపిస్తుంది కదా. జనాలు డబ్బులిచ్చి మరీ అనారోగ్యం కొని తెచ్చుకుంటున్నట్లు అయిపోయింది పరిస్థితి. ప్యాంట్లో చేయి పెట్టి గోక్కుంటున్నాడు ఆ వ్యక్తి. మళ్ళీ అదే చేత్తో నిమ్మరసం చేసి జనాలకు ఇస్తున్నాడు. ఇది కాస్త అక్కడున్న వాళ్ళు వీడియో రికార్డ్ చేశారు. కట్ చేస్తే అది కాస్త ఇప్పుడు ప్రజల కంటపడింది. సో my dear viewers, నిమ్మరసం కావాలంటే ఓ బాటిల్లో ఇంట్లో నుంచి తెచ్చుకోండి. కుదరకపోతే నిమ్మరసానికి బదులు అక్కడే వాటర్ బాటిల్ కొనుక్కోండి. అందరూ ఇలానే చేస్తారు అని చెప్పలేం, కానీ ఎవరు ఎలా చేస్తారు అని మన కంట పడదు కాబట్టి ప్లీజ్ బీ కేర్ఫుల్. అసలే ఎండాకాలం, భానుడి ప్రతాపానికి చల్లగా ఏదైనా గొంతులో పడితే చాలు అనుకుంటాం, నిజమే. కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఏం నమ్ముతాం? చాలా చోట్ల నిమ్మరసం, మజ్జిగ ప్యాకెట్లు ప్యాక్ చేసి ఉంటాయి. ఇదంతా ముంబైలోని ఓ రైల్వే స్టేషన్లో జరిగింది. అక్కడే ఉన్నవారు ఈ జుగుప్సాకరమైన వీడియోని తీసి వదిలారు. అది కాస్త ఇప్పుడు మన కంటపడింది. సో ఎక్కడ ఏం తింటున్నారో ఓసారి ఆలోచించండి. ముందు వెనక చూడకుండా ఏది పడితే అది కడుపులోకి తోయకండి. ఆ తర్వాత ఇబ్బంది పడాల్సింది మనమే. హాస్పిటల్లో బిల్లు కట్టుకోవాల్సింది కూడా మనమే. Be careful.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.